అతిథి గదిలోకి శ్రావ్య పాల గ్లాస్తో రాగా పాలు ఇచ్చి వెళ్ళిపోతున్న శ్రావ్యని ఒక్క నిమిషం ఆగు శ్రావ్య అని అంటూ, నేను ఇంద్రాని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అతిథి అడగగానే నా ఇష్టంతో నీకు పనేంటి అని అంటుంటుంది శ్రావ్య. అలా కాదు, నేను నిన్ను అడిగేది నువ్వు ఈ ఇంటి కోడలువో మా అన్నయ్య భార్యవో నేను నీ ఆడపడుచునో అని కాదు, నేను ఫ్రెండ్ లాగా అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు శ్రావ్య, అది నాకు గౌతమ్ అన్నయ్య ఇంద్ర అన్నయ్య ఇద్దరూ ఒకటే, వేరు వేరని మాత్రం కాదు. కానీ గౌతమ్ని ప్రేమించి ఇంద్రాని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్టో, ఆ ఇంటికే మళ్ళీ కోడలుగా వెళ్ళడం ఎంతవరకు కరెక్టో, పైగా అత్తయ్యకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, అవన్నీ నువ్వే ఆలోచించుకోవాలి, ఇది నీ జీవితం, ఆ తర్వాత ఫేస్ అయ్యే కష్టాలని కూడా నువ్వే దాటాలి కదా, అది నీ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అని శ్రావ్య స్ట్రాంగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా ఒక్క నిమిషం, ఇంద్ర ఎక్కడ పనిచేస్తున్నాడు అనగానే నాకు తెలిసినంత వరకు అన్నయ్య ఫోన్లో మాట్లాడుతుంటే అంటూ ఆ కాశ్మీర్లోని అడ్రస్ చెప్పేస్తుంది శ్రావ్య. అలాగే అంటుంది అతిథి. తెల్లవారగానే భానుమతి ఫ్యామిలీ మొత్తం జాతరకి వెళ్ళడానికి రెడీ అవుతారు. హాల్లోకి చేరతారు. గౌతమ్ అహల్యని జాగ్రత్తగా కిందికి తీసుకొని వస్తూ ఉంటాడు. భానుమతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్న ఈ పిల్లకి పీడకల వచ్చింది, జాగ్రత్తగా చూసుకోవాలి, నా కడుపులోని మనుమడు ఎలా ఉన్నాడో అని అంటూ ఉండగా అర్జున్ సుభద్రతో స్వామీజీ గూర్చి ఇంద్ర జాతకం తర్వాత అహల్య కడుపులోని బిడ్డ గూర్చి చెప్పాలి, అడగాలి అని గుర్తు చేస్తూ ఉంటాడు. ఎలా మర్చిపోతానండి, నిన్న పాపం ఆ పిల్లంతా నిద్రపోలేదు అని అంటూ ఉంటుంది సుభద్ర కూడా. ఇక కిందికి వచ్చిన అహల్యని భానుమతి చూస్తూ, నిన్న రాత్రంతా నిద్రపోనట్టు వల్లిపోయింది ముఖం, నీ కడుపులో నా మనుమడు ఎలా ఉన్నాడో ఏంటో అని అంటూ ఉండగా గౌతమ్ కాస్త వెటకారంగా బాగానే నిద్రపోయి ఉంటాడులేవే అని అంటూ ఉండగా నువ్వు నేనేమైనా చూసామారా అంటుంది భానుమతి. మా నానమ్మకి ఆ ఫెసిలిటీ ఉంటే అహల్య కడుపులోకి వెళ్ళి మనుమన్ని బుజ్జగిచ్చి జోగొట్టి వచ్చేదేమో అని అవంతిక కార్తిక్ వెటకారం ఆడతారు. ఇక పదండి పదండి అంటూ అందరూ ముందుకు కదలగా గుమ్మం దాటుంటున్న టైంలో ఒక్కసారిగా కార్తిక్ తుమ్మడంతో కలిసి నడుస్తుండడంతో అహల్య తూలి కింద పడిపోబోతుండగా గౌతమ్ పట్టుకుంటాడు. అహల్య పడకుండా కాపాడతాడు. దాంతో ఏంటి ఏ టైంలో తుమ్మాలో కూడా తెలీదా, బయటికి వెళ్ళే టైంలో తుమ్మితే అపశకునం అని భానుమతి గట్టిగా అరుస్తుంది. ఏంటి నానమ్మ మా ఆయన తుమ్మునే అపశకునం అంటున్నావా అని అంటూ ఉండగా, అరే బంగారాజు వాటర్ తీసుకురాపో అని అంటూ అహల్య ఇలా కూర్చో అని కూర్చోబెట్టి వాటర్ తాగిస్తూ, ఒక మీ ఆయనే కాదు బయటికి వెళ్ళేటప్పుడు ఎవరు తుమ్మినా అపశకునమే అంటూ అహల్యకి వాటర్ తాగిస్తుంది ఆ భానుమతి. గౌతమ్ గాడు పట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ప్రమాదం జరిగేది అని కాసేపు కూర్చున్నాక ఇక అందరూ జాతరకి బయలుదేరుతారు. మరోవైపు అతిథి రవిలకి శ్రావ్య టిఫిన్ వడ్డిస్తూ ఉండగా కాశ్మీర్ వెళ్ళడానికి రెడీ అయిన అతిథి హ్యాండ్ బ్యాగ్తో బయటికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని యామిని అడుగుతుండగా అతిథి మనసులో ఇప్పుడు కాశ్మీర్ వెళ్తున్నానంటే అమ్మ వద్దంటుంది అని అనుకుని కరీంనగర్ వెళ్తున్నానమ్మా అని అబద్ధం చెప్పేస్తుంది. దాంతో ఇప్పుడు అక్కడికి ఎందుకు అని యామిని అడగ్గా మెడికల్ క్యాంప్ పెట్టారంట, అంజలి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంది, వెళ్తున్నాను అంటుండగా ఒంటరిగా వెళ్తావా అమ్మా, నేను రానా అంటాడు రవి. అప్పుడు వద్దులేండి నాన్న, డ్రైవర్ని తీసుకెళ్తాను కదా, అక్కడ అంజలి వాళ్ళు కూడా ఉంటారు, నాకేం భయం లేదు అని అతిథి అనగానే అలాగే అంటాడు రవి. ఇక అతిథి వెళ్ళిపోతుండగా నిన్న ఇంద్ర అన్నయ్య గుచ్చి కాశ్మీర్లో ఎక్కడ పని చేస్తుండో అడిగింది అతిథి. ఇప్పుడు కరీంనగర్ వెళ్తుందా కాశ్మీర్ వెళ్తుందా అని డౌట్గా వెళ్తున్న అతిథిని చూస్తూ ఉంటుంది శ్రావ్య. ఇక కరీంనగర్ వెళ్ళాలి కార్తీ అని డ్రైవర్కి చెప్పి బయలుదేరుతుంది అతిథి. మరోవైపు గుడి దగ్గర దిగాక భానుమతి ఇలా అంటూ ఉంటుంది అహల్యని, చుట్టూ తొక్కిసలాటుంటుంది, జాగ్రత్తగా ఉండు, మాతో తప్ప ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకు అని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక స్వామీజీ వచ్చారేమో ఆఫీస్లో వెళ్ళి కనుక్కో అని అంటాడు అర్జున్. అలాగే అని గౌతమ్ వెళ్ళబోతూ ఉంటాడు. మరోవైపు అహల్య కోసం వేచి మళ్ళీ ఇంటి ముందు కారాపుతాడు సత్య. ఎవరు ఇంట్లోకి వెళ్ళడం రావడం చెయ్యట్లేదని గమనించిన సత్య గ్యాంగ్ ఒకడు లోపలికి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటాడు. అప్పుడు బంగారాజు ఎవరా నువ్వు అని అడుగుతూ ఉండగా నాకు మేజర్ గారు కావాలి అని అబద్ధను అబద్ధం చెప్పగా మేజర్ వాళ్ళు ఊర్లోని జాతరకి వెళ్ళారు అనగానే ఎక్కడా అని అడుగుతుంటాడు ఆయన. ఎందుకు నీకు అంటుండగా నాకు పనుంది మేజర్ గారితో అని చెప్పడంతో ఆ జాతర ఎక్కడ జరుగుతుందో బంగారాజు చెప్పేస్తాడు. దాంతో వచ్చి కారులో కూర్చుని సత్యకి మంచి ఛాన్స్ రా, జాతరకి వెళ్ళారంట, ఇక ఈరోజు ఆ జాతరలో దాని పని కానియొచ్చు అంటూ ఉండగా జాతర నుండి కిడ్నాప్ చేయడం తేలికే కానీ మనం చేసినట్టు ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అంటుండగా ఇంత మంచి ఛాన్స్ వదులుకుంటావా అని ఫ్రెండ్ అడుగుతుండగా వదులుకోమని అనట్లేదు, మనం వెనుకుండి చూసుకుందాం, వేరే వాళ్ళు ఆ పని చేసేలా చేద్దాం అని అంటూ ఉంటాడు సత్య. అలాగే అని వారు కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళబోతారు. మరోవైపు ప్రదక్షిణలు చేయడానికి వెళ్తూ ఉంటారు అహల్య, సుభద్ర, అర్జున్, భానుమతి, కార్తిక్, అవంతిక స్వామీజీ కోసం వెళ్తున్న గౌతమ్కి తన చుట్టూ దేవరావేషాల్లో ఉన్న కొంతమంది చుట్టూ తిరుగుతున్నట్టు, అటాక్ చేస్తున్నట్టు మనసుకు అనిపిస్తూ ఉంటుంది. మరోవైపు కొబ్బరి బొండం వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది గౌతమ్కి. కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ ఏది ఉండదు. కొబ్బరికాయలు కొడుతున్న అతను చేతుల్లో నుండి కొబ్బరి బొండం ఎగిరి వచ్చి అహల్య కడుపుకి బలంగా తగలబోతూ ఉంటుంది. అప్పుడు అందరూ షాక్ అయి చూస్తూ ఉండిపోతారు. అప్పుడు గౌతమ్ ఆ కొబ్బరి బొండాన్ని రెండు చేతులతో ఆపేస్తాడు. అహల్య కడుపుకి కొబ్బరి బొండం తగలకుండా అహల్యని కాపాడేస్తాడు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఏం కాదండి, నేనున్నాను మీతో పాటు అని గౌతమ్ భరోసా ఇస్తాడు. వాడు ఆపకపోతే ఎంత పని జరిగేది, ఎంత ప్రమాదం జరిగేది. నిన్న పీడకల మార్నింగ్ పడిపోతుంటే పట్టుకున్నాడు. ఇప్పుడు ఈ ప్రమాదం నుండి గౌతమ్ కాపాడాడు. దీనికి దిష్టి తీయవే అని భానుమతి అంటూ ఉంటుంది. స్వామీజీ దగ్గరికి వెళ్తున్నాం కదమ్మా, మళ్ళీ ఎందుకు వెళ్ళవారా అని అడుగుతుంటాడు అర్జున్. లేదు నాన్న, నా మనసుకి ఏదో ప్రమాదం వస్తుందని తెలిసి వచ్చేసా. నేను అహల్య దగ్గర ఉంటాను బావా, నువ్వు వెళ్ళి అడిగిరావా అని కార్తీక్ని అడుగుతూ ఉంటాడు. మరీ బాగుందిరా, నువ్వు నీ పెళ్ళాం దగ్గర ఉంటే నా దగ్గర ఎవరుంటారా మరి అని అవంతిక అంటుండగా, ప్లీజ్ బావా వెళ్ళు అని అనడంతో అలాగే అంటూ వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక మరోవైపు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి కా తిప్పు అని అంటూ ఉంటుంది అతిథి డ్రైవర్తో. మేడం ఇంట్లో కరీంనగర్ అని చెప్పారు కదా అని అంటుండగా, అదంతా నీకు అనవసరం, కార్ తిప్పు అని అనడంతో అలాగే అంటూ ఎయిర్పోర్ట్కి కార్ తిప్పుతాడు డ్రైవర్. కానీ మధ్యలో కారు చెడిపోయి ఆగిపోతుంది. అసలు గౌతమ్ ఇంద్రాని పెళ్లి చేసుకోవద్దని ఎందుకంటున్నాడు? అహల్య కూడా అదే మాట అంటుంది. ఇంద్ర కూడా ఎంగేజ్మెంట్కి రాలేదు. ఏం జరుగుతుంది? వెళ్ళి కలిస్తేనే తెలుస్తుంది అని అతిథి ఆలోచనలో పడుతుంది. ఇక ఇంద్ర చనిపోయాడని అతిథి తెలుసుకుంటుందా? అహల్య ప్రమాదంలో పడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.